అమెరికా లాస్ ఏంజెలెస్ లో చెలరేగిన కార్చిచ్చులు అణుబాంబు సృష్టించిన విధ్వంసాన్ని గుర్తు చేస్తున్నాయి. ఎటు చూసినా బూడిదైన నిర్మాణాలు, దట్టమైన పొగలు వ్యాపించిన దృశ్యాలు శ్మశానాన్ని తలపిస్తున్నాయి. లాస్ వేగాస్ చరిత్రలోనే అత్యంత వినాశకరమైన కార్చిచ్చులుగా పాలిసైడ్స్ ఫైర్, ఈటన్ ఫైర్లు నిలిచాయి. పాలిసైడ్స్ కార్చిచ్చు శాంటా మోనికా నుంచి మాలిబు వరకు విధ్వంసం చేస్తే, ఈటన్ ఫైర్ తూర్పు దిక్కున మొత్తంగా ముప్పై నాలుగు వేల ఎకరాలకు పైగా భూభాగాన్ని బూడిద చేసింది. ప్రస్తుతం గాలుల వేగం తగ్గినందున సహాయ చర్యలు ముమ్మరం చేయగా మరోసారి వేగంగా గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ కార్చిచ్చుల ధాటికి పసిఫిక్ తీరం నుంచి పసాదేనా తీరం వరకు పదివేలకు పైగా ఇళ్లు, ఇతర నిర్మాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఇప్పటి వరకు పది మంది మరణించారు. ప్రభావిత ప్రాంతాల నుంచి హాలీవుడ్ సెలబ్రిటీలు సహా లక్ష ఎనభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరో రెండు లక్షల మందికి ముప్పు పొంచి ఉన్నట్టు అధికారులు తెలిపారు. హాలీవుడ్, హాలీవుడ్ హిల్స్ కు ముప్పుగా వాటిల్లిన సన్సెట్ ఫైర్ను పూర్తిగా అదుపులోకి తెచ్చినట్లు చెప్పారు. మంటల కారణంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం వాటిల్లిందని ఆక్యువెదర్ అంచనా వేసింది.